హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే ఉద్యోగులకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఉద్యోగులకు దసరా కానుకగా 12వ పీఆర్సీ కమిషన్ అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు 12వ వేతన కమిషన్ను నియమించాలని ఏపీటీఎఫ్ డిమాండ్ చేసింది. ఈ మేరకు ఆ సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు జి హృదయరాజు, ఎస్ చిరంజీవిలు గురువారం ఒక ప్రకటన విడుదల చేశారు. కేంద్ర ప్రభుత్వం 8వ పే కమిషన్ను ఏర్పాటు చేసేందుకు నిర్ణయం తీసుకుంటున్నందున రాష్ట్ర ప్రభుత్వం కూడా 12వ పీఆర్సీని నియమించాలని వారు కోరారు. అది అమలయ్యే వరకు 30% మధ్యంతర భృతిని ప్రకటించాలని డిమాండ్ చేశారు. 11వ పీఆర్సీ గడువు 2023 జూలై 1వ తేదీతో ముగిసిన కొత్త కమిషన్ ఏర్పాటుకు మేనమేషాలు లెక్కించడం సరైంది కాదని పేర్కొన్నారు.